Hello everyone, welcome back to our channel Jaya Kumari K and C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సో మరి ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన ఓరియో బిస్కెట్స్తో ప్యాన్ కేక్స్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. మరి స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోతున్నాయి కదా, మరి స్నాక్స్ బాక్స్లోకి కానీ ఈవినింగ్ స్నాక్స్కి కానీ పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో మరి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో మరి ప్రాసెస్ చూద్దామా? ఈ ప్యాన్ కేక్స్ చేసుకోవడానికి రెండు ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను నేను. మీరు దీనికన్నా పెద్దదైనా కూడా ఒకటి తీసుకోవచ్చు, పెద్ద ప్యాకెట్ ఉంటుంది కదా, అదైతే ఒకటి తీసుకోవచ్చు. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఈ బిస్కెట్స్ అనేవి తీసుకోవాలి. సో వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. దీంట్లోకి హాఫ్ కప్పు షుగర్ పౌడర్ వేసుకోవాలి. అలాగే half tea spoon baking powder వేసుకోవాలి. అలాగే పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి షుగర్ సరిపోలేదని అంటే ఇంకా మిగిలిన పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవచ్చు. నేను దీంట్లోకి ఎగ్ కానీ మిల్క్ కానీ యాడ్ చేయలేదు, కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఓరియో బిస్కెట్ పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చాక్లెట్ ఫ్లేవర్లో చక్కగా టేస్టీగా ఉంటుందండి ఓరియో బిస్కెట్స్తో. లేదంటే వేరే చాక్లెట్ బిస్కెట్స్ ఏదైనా కూడా వాడుకోవచ్చు మనము, ఓరియోనే అవసరం లేదు. దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బదులు బటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఒకసారి వేసుకుంటే సరిపోతుంది ఆయిల్, ప్రతిసారి వేయనవసరం లేదు. ఎందుకంటే అది అతుక్కోకుండా రావడం కోసం కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇది హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ప్యాన్ కేక్స్ లాగా వేసేసుకోవడమే. దాంట్లోకి మనకి ఎంత పిండి పడుతుందో అంత తీసుకుని ఈ విధంగా వేసేసుకుంటే చక్కటి ప్యాన్ కేక్స్ మనకి రెడీ అయిపోతాయి. ఇంకా మంటని మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా ఓ పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకోవాలి. హైలో పెట్టేసుకుంటే మాడిపోతాయి. టూ మినిట్స్లోనే మనకి ఇవి మంచిగా ఒకవైపు అయితే కుక్ అయిపోతాయి. సో కాబట్టి కొంచెం మంటను చూసి పెట్టుకోవాలి. ఇంకా ఈ ప్యాన్ కేక్స్ మనకి రెండు వైపులా కూడా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసేసుకోవడం. ఇంకా ఇలాగే మిగతా పిండి కూడా వేసేసుకోవాలి. మనకి ఒకవేళ ఈ ప్యాన్ అవైలబుల్గా లేకపోతే మామూలు దోశ పెనం ఉంటుంది కదా, దీంట్లో కూడా మనం చక్కగా వేసేసుకోవచ్చు. అలా దోశ పెనం హీట్ అయిన తర్వాత పిండి తీసుకుని మనం చిన్న చిన్న దోశలు వేసుకుంటాం కదా, ఆ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. మామూలుగా ప్యాన్ కేక్స్ ఇంకాస్త పెద్దగా కూడా వేసుకుంటారు దోశ పెనం మీదే. అయితే పిల్లలకి ఇలా చిన్నగా వేస్తే ఇష్టం కాబట్టి, పైగా బాక్సులో పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ప్యాన్ మామూలు నార్మల్ దోశ ప్యాన్ పైన కూడా వేసేసుకోవచ్చు అనమాట ఇవి. ఇంక ఇవి కూడా మనకి రెడీ అయిపోయినాయి. ఇవి కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుంటే చక్కగా ప్యాన్ కేక్స్ అయితే మనకి ఇంకా రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, చాలా సింపుల్గా అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనము ఈ ఓరియో ప్యాన్ కేక్స్ ఎలా చేసుకోవాలో. సో మరి ఇంకెందుకంటే లేట్, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదండి, మరి ఇలాంటి సింపుల్ రెసిపీ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ ఒక లైక్ వలన వీడియో మరింతమందికి చేరుతుంది. సో మరి కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.